Forty seven ward corporator Kantipam Kameswari నేను. ఈరోజు ఎమ్మెల్యే గారు విష్ణుకుమార్ రాజు కుమార్తె దీప్ దీపికా శ్యామల కుమార్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే జనసేన పార్టీ అధ్యక్షురాలైన ఉత్తర నియోజకవర్గం ఉషాకిరణ్ మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే కూటమి నాయకులు అందరికీ కూడా బీజేపీ, జనసేన, టీడీపీ టీడీపీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే ప్రెస్ వారికి కూడా ఈరోజు కప్పరాడ నుండి జయప్రకాష్ నగర్ వరకు కూడా డ్రైన్స్ శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే తిక్కవానిపాలెం నుండి సంజయ్ కాలనీ వరకు పారాపిట్ మాల్ని శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ డ్రైన్ అనేది ప్రజలకి చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఈరోజు మరి ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారి ఆధ్వర్యంలో ఈ శంకుస్థాపన చేయడం చాలా సంతోషకరంగా ఉంది.
ఉందని చెప్పడంతో మనం ఇక్కడ జీవీఎంసీ వారు ఎస్టిమేట్ వేసి ఇంచుమించు సుమారు ముప్పై లక్షల దగ్గర వరకు వాల్యూ వాల్యుయేషన్తో మొత్తం అంతా పనులు చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ విచ్చేసిన కూటమి నాయకులు, అలాగే ఉషాకిరణ్ మేడంకి, అలాగే మన కార్పొరేటర్ గారికి, కూటమి నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తొమ్మిది నెలల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలతో పాటుగా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు గారి ఆధ్వర్యంలో మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలతో పాటుగా మొన్న ఎలక్షన్ కూడా అయిపోయినప్పటి నుంచి కూడా ప్రతి వార్డులో కూడా మరి ఆ వార్డుకు సంబంధించినటువంటి అక్కడ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు గమనించి వాళ్ళ అర్జీలు స్వీకరించి దానికి తగ్గట్టుగా మరి అనేక శంకుస్థాపన కార్యక్రమాలు చేయడం అనేది చాలా సంతోషదాయకం. మరి ఈరోజు నలభై ఏడో వార్డులో మరి ఇక్కడ ఉన్నటువంటి కప్పరాడ నుంచి జయప్రకాష్ నగర్ వరకు ఎస్టీడబ్ల్యూ డ్రైన్స్, ఎస్డబ్ల్యూ డ్రైన్స్, అలాగే జయప్రకాష్ నగర్ నుంచి తిక్కవానిపాలెం వరకు కూడా పారాపెట్ వాల్ అనేది ముప్పై లక్షల జీవీఎంసీ నిధులతో ఈ శంకుస్థాపన కార్యక్రమంలో మరి సోదరిమణి కార్పొరేటర్ కంటిపాముల కామేశ్వరి గారు, మరొక సోదరిమణి విష్ణుకుమార్ రాజు గారి కుమార్తె శ్యామలా దీపిక గారు, స్థానిక నాయకులు అందరూ కలిసి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు అందరూ కలిసి ఈ కార్యక్రమం చేసుకోవడం అనేది చాలా సంతోషదాయకం. ఇదే విధంగా విష్ణుకుమార్ రాజు గారి ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలతో ఉత్తర నియోజకవర్గం ముందుకు వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.